హలో అండి, నమస్తే. నా పేరు రాజ్. ఇవాళ మనం మటన్ ఫ్రై చేసుకుందాము. నేను ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకొని వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకొని ఒక 6 విజిల్ వరకు ఉడికించి రెడీగా పెట్టుకున్నాను. ఇది చాలా సింపుల్ రెసిపీ, బ్యాచిలర్స్ కోసం కానీ ఇన్స్టెంట్గా రెడీ అయ్యే రెసిపీ అండి. ఇప్పుడు దీన్ని మనము బాయిల్ చేసుకున్నాము. 6 విజిల్స్ కుక్కర్లో స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేడి కాగానే మనము ఆయిల్ వేడెక్కగానే కొంచెం ఇలాచీ, లవంగా ఇంకా పట్ట ఇవి వేసుకుందామండి. ఆయిల్ మరీ వేడి కాకముందే మనము ఉడికించిన మటన్ వేసుకుందాం. ఏంటంటే మరీ వేడిగా అయిపోయిందంటే మొత్తము వాటర్ అంతా మీదికి వచ్చి చిల్లుతూ ఉంటుంది. నేను ఉడికించుకునేటప్పుడే కొంచెం పసుపు ఇంకా ఉప్పు కూడా వేసాను. సో ఇప్పుడు మనం ఏంటంటే ఈ వాటర్ అంతా డ్రై అయ్యే వరకు మనం దీన్ని ఫ్రై చేసుకుందాం. మధ్య మధ్యలో మనం మటన్ని కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే మళ్ళీ అది కింద అంటుకుంటూ ఉంటుంది. కొద్దిగా ఇప్పుడు ఆల్మోస్ట్ వాటర్ డ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకున్నాం. 1 spoon ginger garlic paste add చేసుకొని మనం ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయే వరకు కొద్దిగా ఫ్రై చేసుకుందామండి. సో ఇప్పుడు మనం ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుందామండి. కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని కలుపుకుందాం. నేను పచ్చిమిరపకాయలు ఒక 2 వేసి, కరివేపాకు ఇంకా పచ్చిమిరపకాయలు మంచి ఫ్లేవర్ని ఇస్తాయి దీనికి. ఏంటంటే కొంచెం ఫ్రై అవ్వాలి. ఇది చాలా ఈజీ అండి. ఏంటంటే మనకు మటన్ కొంచెం మంచిగా ఉడికిందంటే జస్ట్ ఒక 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఇది మనకు రసంలో కానీ పప్పులో కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇలా పచ్చిమిరపకాయలు ఆల్రెడీ వేసేసుకున్నాం కాబట్టి మనకు టేస్ట్కి సరిపడేంత చిల్లీ పౌడర్ అండి, ధనియాల పొడి ఒక మనకు సరిపోయేంత, అంటే ఒక టీ స్పూన్ అర వేసుకుంటున్నాను నేను హాఫ్ కేజీకి. మనకు సరిపోయినంత గరం మసాలా. నేను ఉప్పు నేను ఆల్రెడీ బాయిల్ చేసేటప్పుడు వేసుకున్నాను. సో నాకు టేస్ట్కి సరిపోయినంత కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. కలుపుకొని మనం ఒక 5 మినిట్స్ వరకు నేను ఉడికించుకున్నాను. చాలా ఈజీ ఇంకా సింపుల్ రెసిపీ అండి ఇది. మనం ఇప్పుడు అన్ని మసాలాలు వేసుకున్నాం కదా, కొంచెం మసాలాలు అన్నీ కొంచెం మంచిగా ముక్కకు అంటుకునేంత వరకు ఫ్రై చేసుకొని కొత్తిమీర వేసి తీసేసుకుంటే అయిపోతుందండి. ఇది చాలా సింపుల్ ఇంకా ఈజీ రెసిపీ, ఒకసారి ట్రై చేయండి. ఫ్రై ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని దించేసుకుంటే అయిపోతుంది.
వేసుకొని కొంచెం కలుపుకుంటే మన మటన్ ఫ్రై అయిపోయిందండి. మనం దీన్ని తీసేసుకొని ప్రజెంటేషన్ ప్లేట్లు వేసేసుకుంటే అయిపోతుంది. తిప్పదవసరం లేదు. ఓకే, ఈజీ ఇంకా సింపుల్ రెసిపీ అండి. ఒకసారి ట్రై చేసి ఎట్లుందో కామెంట్లో పెట్టండి. Thanks for watching.